డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం అయినాపురం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో స్థానిక శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే సొంత గ్రామమైన అయినాపురంలో సచివాలయం 2 నూతన భవనాన్ని ప్రారంభించారు. అనంతరం జల్ జీవన్ మిషన్ మరియు ఓఎన్జీసీ నిధులతో నిర్మించనున్న 6 వాటర్ ట్యాంకులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అయినాపురం గ్రామానికి శాశ్వతంగా మంచినీటి సమస్య పరిష్కరించడానికి గతంలో 6 వాటర్ ట్యాంకులు ప్రారంభించామని అన్నారు. ఇప్పుడు మరో 6 వాటర్ ట్యాంకులకు భూమి పూజ చేశామని అన్నారు. గతంలో ఏ ప్రభుత్వం ఈ గ్రామాన్ని పట్టించుకోలేదని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు చేపట్టామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Okay.
Zoom చేయకు నువ్వు, జూమ్ అసలు ఎలా?
నాయకులు
ఎక్కడ కవర్ అవ్వట్లేదు.
తెలివైన వాళ్ళు, పుట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు కదా.
Okay sir.
ఇటు తిరిగమ్మా.
పక్క పెట్టరా.
పల్లె పక్కదేనే.
రైట్, తప్పలు కొట్టండి, తప్పలు కొట్టండి అందరూ.
బిందు కూడా ఎత్తండి ఆవిడకి.
Sir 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 sir
కొంచెం.
అమ్మరా నువ్వు కూడా అబ్బాయి
ఎంపీపీ గారు రండి.
పడుద్ది.
మీ బావ
Sir. Okay.
ఏదైతే ఇవాళ పలు అభివృద్ధి కార్యక్రమాలు సుమారు 6 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ గ్రామానికి ప్రధానమైన సమస్య అయినటువంటి ఈ కాట్రేనికోన ముమ్మిడివరానికి సంబంధించి ప్రధాన రహదారి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే శంకుస్థాపన చేశారో ఎన్డీబీ నిధుల నుంచి సుమారు 24 కోట్ల రూపాయలతో ఇది శంకుస్థాపన చేశారో కొన్ని కారణాల వల్ల, సాంకేతిక కారణాల వల్ల టెండర్ ప్రక్రియ పూర్తయిన పనులు చేయడానికి కాంట్రాక్టర్లు కొంత ఆలస్యం చేయడం జరిగింది. అది కూడా రాబోయే రోజుల్లో బహుశా ఎలక్షన్ కోడ్ దానికి వర్తించదు. ఎందుకంటే ఆల్రెడీ శంకుస్థాపన చేస్తున్నాం కాబట్టి పనులు ఈ వేసవికాలం ఆ పనులు కూడా ప్రారంభించి అది కూడా పూర్తయితే అయినాపురానికి నాకు తెలిసి శాశ్వతంగా ఈ గ్రామానికి ఇంచుమించు మంచినీళ్ళ సమస్య, రహదారి సౌకర్యాలు పూర్తిగా మనం కంప్లీట్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా అక్కడక్కడ కొంత డ్రైనేజీలు చేయాల్సింది ఉంది. ఏదేమైనా ఒక మోడల్ గ్రామంగా ఈ నియోజకవర్గంలో నా సొంత గ్రామం అయినటువంటి అయినాపురాన్ని ఒక మోడల్ పంచాయతీగా, అంటే సమస్యలు లేని పంచాయతీగా ఈ హ్యామ్లెట్స్ అన్నింటికి కూడా మంచినీళ్ళ ఇబ్బంది చాలా ఇబ్బంది ఉండేది. ఇక్కడ అంతా గ్రౌండ్ వాటర్ అంతా కూడా ఈ చెరువులో చేయడం వల్ల పూర్తిగా అవన్నీ కూడా సాల్ట్ వాటర్ అయిపోవడంతో ప్రతి ఒక్కరికి కూడా మంచినీళ్ళ ఇబ్బంది ఉండేది. ఇవాళ ఏదైతే మనం ఈ 5 ట్యాంకులు ఒకటి, ఒక 6 ట్యాంకులు జలజీవన్ మిషన్ ద్వారా ఏదైతే మనం 11 ట్యాంకులు, గతంలో 2 ట్యాంకులు ఉండే ఈ గ్రామానికి 11 ట్యాంకులు మన ప్రభుత్వంలో ఈరోజు కొత్తగా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి శాశ్వతంగా మంచినీళ్ళ ఇబ్బంది ఇవాళ తీర్చడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అయినాపురం గ్రామస్తులందరి తరపున నేను ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా సొంత గ్రామం ఇది. అలాగే ఈ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు అంటే రోడ్లు కావచ్చు, అలాగే ఇక్కడ ఫంక్షన్ హాల్ కావచ్చు, సుమారు ఇంచుమించు ఒక 4 కోట్ల రూపాయలతో నిధులతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే హ్యామ్లెట్స్ సీసీ రోడ్లు కావచ్చు, అట్లాగే ఈ గ్రామంలో పంచాయతీ ఫండ్స్ నుంచి కూడా పంచాయతీ ఫండ్స్ దానికి ఖచ్చితంగా సహకరిస్తున్నటువంటి మన ప్రీతం ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా రేపు మళ్ళీ మూడవసారి నేను పోటీలో ఉన్నాను. నన్ను ఆశీర్వదించడానికి మా స్వగ్రామం అయినటువంటి అయినాపురంలో ఉన్న అక్క చెల్లెమ్మలు కానీ, తల్లులు కానీ, అన్నదమ్ములు కానీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదిస్తున్నారు. రేపు తప్పనిసరిగా నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మంచి మెజార్టీతో గెలవడం ఖాయం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రెండోసారి ముఖ్యమంత్రి అవి ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు.